పరమేశ్వరుని యొక్క నేత్రముల సౌందర్యాన్ని అలాగే ఆయన ఆయుధం గురించి కూడా ఈ శ్లోకంలో వర్ణించి చెప్తున్నారు. ఏమని? ఫాలేక్షణం విరూపాక్షం శ్రీకంఠం భక్తవత్సలం నీలలోహిత ఖట్వాంగం ఏకబిల్వం శివార్పణం. ఈశ్వర, నీకు ఒక బిలవదళం సమర్పిస్తున్నాను. ఎవరట ఆయన? కనుబొమల నడిమి ప్రాంతాన్ని ఫాలభాగము అంటారు. అక్కడ నేత్రము కలిగినటువంటి వాడు కనుక ఫాలేక్షణం. అలాగే సమముగా లేని మూడు కన్నులు కలిగి ఉన్నాడు కనుక విరూపాక్షం అని కీర్తించారు. అంటే సమంగా లేకుండా మధ్యలో ఉన్న కన్ను నిలువుగా తిరిగింది. ఈ మూడు కన్నులు దేనికి సంకేతము? మనం ప్రతిరోజు శివాష్టోత్తరంలో చదువుకుంటున్నాం. ఏమని? సోమసూర్యాగ్నిలోచనాయ నమః. సూర్యుడు, చంద్రుడు, అగ్ని నేత్రములుగా కలిగినటువంటి వాడు, సృష్టి స్థితి లయాలను కంటి చూపుతో నిర్వహించేటటువంటి శక్తి సంపన్నుడు అయినటువంటి స్వరూపాన్ని విరూపాక్ష స్వరూపము అని కీర్తించారు. విరూపాక్ష దేవాలయం మనకి ప్రసిద్ధంగా కర్ణాటక దేశంలో ఉంది. అంటే పరమేశ్వరుడు తత్వంలో ఉన్నటువంటి అనేక స్వరూపాలని దేవాలయాల్లో ప్రతిష్ఠించి అర్చిస్తున్నాం. సరే, అది వేరే సంగతి. శ్రీకంఠం భక్తవత్సలం అంటే హాలాహలమును కంఠమునందు ధరించాడు గనుక శ్రీకంఠం, ఎల్లప్పుడూ భక్తులను అనుగ్రహించేవాడు గనుక భక్తవత్సలం. అలాగే ఆయన ఆయుధం గురించి చెప్తున్నారు చూడండి. ఇదే ఆయుధం కాళికామ్మవారికి కూడా ఉంది. ఏమని? నీలలోహిత ఖట్వాంగం ఏకబిల్వం శివార్పణం. నీల లోహిత అంటే నీలిరంగుతో ఎరుపు వర్ణంతో ప్రకాశించేటటువంటి ఒకానొక ఖట్వాంగము అంటే మంచం కోడును ఆయుధంగా కలిగినటువంటి వాడు అని కీర్తిస్తున్నారు. ఇదే ఆయుధం అమ్మవారికి కూడా ఉంది. ఎక్కడ? సప్తశతిలో కాళికా అమ్మవారిని కీర్తిస్తూ చెప్తారు. ఏమని? విచిత్ర ఖట్వాంగధర నరమాల విభూషణ, విచిత్రమైనటువంటి మంచం కోడు ఆయుధంగా కలిగినటువంటి తల్లి, అలాగే నరమాలను మెళ్ళ ఆభరణంగా కలిగినటువంటి తల్లి అని కాళికా అమ్మవారిని కీర్తిస్తారు. ఆవిడ కాళికాదేవి అయితే ఈయన మహాకాళేశ్వరుడు, ఈయనకి కూడా అది స్పష్టంగా సరిపోతుంది. కాబట్టి నీలలోహిత ఖట్వాంగం ఏకబిల్వం శివార్పణం.